విజయనగరం పైడితల్లి అమ్మవారి జాతరలో వేదిక కూలిన ఘటనపై ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ సీరియస్ అయ్యారు. తాను బొత్స కూర్చున్న వేదిక కూలిపోవడం వెనక ఏదో జరిగిందో తేల్చాలని చెప్పారు. జాతరలో తనపై కుట్ర జరిగిందా లేక అధికారుల అలసత్వంతో ఇది జరిగిందా అని ప్రశ్నించారు. ఒక ప్రతిపక్ష నేత పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా అంటూ మండిపడ్డారాయన. పైడితల్లి అమ్మవారి జాతర ఘటనపై గవర్నర్కి లేఖ రాసి వివరణ కోరతానన్నారు బొత్స.
దుర్మార్గమైన ఆలోచనలతో ఈ పండుగను జరిపించారు, ద్వంద్వ ప్రమాణాలతో ఈ పండుగను జరిపించారు. ఎంతసేపు ఆర్భాటమే తప్ప, అహంకారాలు తప్ప సాంప్రదాయానికి ఎక్కడ కూడా తావు లేకుండా జరిగిన నేపథ్యం. అలసత్వంతో జరిగిందా? ఎందుకు జరిగింది ఇది? ఏమైంది మీ తాలూకు? ఒక ఎమ్మెల్సీ గారి తాలూకా చేయి డిస్లోకేట్ అయింది. ఎందుకు మా మీద వ్యక్తిగతంగా అంత కక్ష ఎందుకు? మమ్మల్ని అంతమొందించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? లేదు, ఎందుకు అంత అశ్రద్ధ వచ్చింది మీకు? ఎందుకు అంత అవమానపరచాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది మీకు? నేను అడుగుతున్నాను, రేపు గవర్నర్ గారికి లేఖ రాసి, సిఎస్కో లేఖ రాసి దీని వివరణ అడుగుతాను. ఇదంతటితో విడిచిపెట్టాం.